సమయంలో యోబుకి తన శరీరం అంతా కూడా మరి ఆ కురుపులతో చాలా భయంకరమైన వేదనతో యోబుని ఆ సమయంలో తన భార్య అందంట, ఇంకెందుకయ్యా చచ్చిపోరాదు, దేవుని దూషించి చచ్చిపో, ఎందుకు ఈ బ్రతుకు, ఇంకా ఇప్పటికే అంత కోల్పోయాం, అంత నష్టపోయాం, పిల్లలు చనిపోయారు, అంత అయిపోయింది, ఇప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఈ వ్యాధి ఇదెంత ఏంటి, ఆయన వల్ల కాక పెంకులతో అలా వల్ల అవ్వట్లేదు, శరీరం అంతా బాధతో ఆయన ఉన్నాడు. అదంతా చూసి భార్య అంటుంది, ఇంకా చాలే, ఇంకా యథార్థతను వదలట్లేదు నువ్వు, ఈ భక్తి ఇంకా ఇంతేనా, ఇంత జరిగిన ఒక్కటి మాట్లాడట్లేదేంటి, ఇంత జరిగిన యోబు ఏమనట్లేదంట అండి. భార్యని వెంటనే గద్దించాడు. అక్కడ మేలైతే మనం పొందుకుంటాం, మరి కీడు సంగతి ఏంటి? అంత జరిగినా కూడా యోబు విశ్వాసం ఎంత గొప్పదండి. ఆయన యథార్థత, ఆయన భక్తి, ఆయన నీతి మొదట్లో ఉన్నప్పుడు ఎలా ఉందో, అన్నీ ఉన్నప్పుడు ఎలా ఉందో, అంత పోయిన తర్వాత కూడా అలానే ఉంది యోబు జీవితంలో. ఆ సమయంలో ప్రభుని యోబు స్తుతించడం మనం చూస్తున్నాం. ఆ స్తుతి ఏమి చేసిందంటే, చివరిగా యోబు ఏదైతే పోగొట్టుకున్నాడో, ఏదైతే కోల్పోయాడో దానికంటే రెండింతలుగా ప్రభు యోబు జీవితంలో యోబుకు అనుగ్రహించారండి.